సదాశివపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన జాయ్ డెంటల్ కేర్ హాస్పిటల్ను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం హాస్పిటల్ యాజమాన్యం ఎమ్మెల్యే చింత ప్రభాకర్ను శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee vice chairman Sridhar Reddy, మాజీ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యుడు కలీం పటేల్, నాయకులు సలావుద్దీన్, జబ్బర్, సమీ, పెద్ద గౌడ్, వాదోని రాజు, బరాడి శివ, సునంద్, హాస్పిటల్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.